నిజామాబాద్ జిల్లా వెల్పూర్ మండలంలోని కాంగ్రెస్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు B J P M P Arvind, B R S M L A Prashanth Reddy చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సమావేశంలో డీసీసీబీ అధ్యక్షులు కుంటా రమేష్ రెడ్డితో కలిసి Telangana cooperative union limited chairman Manala Mohan Reddy మాట్లాడారు. C M Revanth Reddy law and order విషయంలో కఠినంగా వ్యవహరిస్తారని, పదేళ్ల క్రితం జరిగిన తప్పులు పునరావృతం కాకుండా కాంగ్రెస్ నాయకులు కూడా ఎటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరని స్పష్టం చేశారు. అయితే బీజేపీ ఎంపీ అరవింద్ కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఒక వర్గానికి మద్దతు పలుకుతూ కాంగ్రెస్ నాయకులు వారికి వత్తాసు పలుకుతూ ఉన్నారని ఆరోపించడం సరికాదని అన్నారు. చేసే ఆరోపణలు వాస్తవాలకు దగ్గరగా ఉండాలి, పిచ్చి ఆరోపణలు చేస్తే సహించేది లేదు అని ఆయన హెచ్చరించారు. ప్రతిసారి కాంగ్రెస్ ను ఉగ్రవాదులతో ముడిపెట్టి మాట్లాడితే సహించబోమని అన్నారు.
ఎందుకో మరి చాలా రోజుల తర్వాత గతంలోనే కొన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే ఈసారి రెండోసారి గెలిచినాక ఆగిపోయాను. మళ్ళీ తిరిగి అప్పుడప్పుడు వాతావరణాన్ని బట్టి పిచ్చిలేస్తా అంటారు చూడు, అటువంటి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా సహించేది లేదు. చేసే ఆరోపణలకు వాస్తవాలకు దగ్గరుంటే ప్రజలు నమ్ముతారు. జరిగే ప్రతిదానికి నువ్వు కాంగ్రెస్ పార్టీకి, మైనార్టీలకు, ఉగ్రవాదులకు ముడి వేస్తే అది నీకు మంచిది కాదు. దాని మీద పునరాలోచన చేసుకో, మాట్లాడేటప్పుడే ఆలోచించి మాట్లాడమని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇక రెండో విషయానికి వస్తే మన స్థానిక శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు యూరియా పైన మాట్లాడుతూ మళ్ళీ ప్రజలు టీఆర్ఎస్ పార్టీని కోరుకుంటుర్రు, ఖచ్చితంగా ఈ యూరియా వైఫల్యానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే కారణమని చెప్పిన విధానాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రశాంత్ రెడ్డి గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యేగా ఉన్నాడు. వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యూరియాని గిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎక్కడన్నా బ్లాక్ మార్కెట్లకు పంపిస్తుందంటే నువ్వు మా పైన ఆరోపణలు చేస్తే కరెక్ట్. కానీ బీజేపీకి ఉపయోగపడే విధంగా కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడం ఏదైతే ఉందో దాన్ని మంచిది కాదని.